హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి కొన్ని రకాలైతే కనుక టీటీడీలో రద్దు చేస్తున్నామని ప్రకటించారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక తిరుమల తిరుపతిలో ప్రస్తుతం అయితే కనుక భక్తుల రద్దీ సాధారణంగా ఉందంటున్నారు. ఇక భక్తుల సౌకర్యాల పెంపు దిశగా తాజాగా సమావేశమైన టీటీడీ బోర్డు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రస్తుతం ఉన్న రెండు వైకుంఠ క్యూ లైన్లకు అదనంగా మూడో లైన్ ఏర్పాటు అధ్యయనాన్ని కూడా టీటీడీ అయితే కనుక బోర్డు నిర్ణయించుకుంది. ఇక అన్ని వ్యవస్థలు అంటే ఇంకా కొత్తగా అన్ని వ్యవస్థలు ఒకే చోట అంటే పరిపాలనా సంబంధించిన భవనాలన్నీ కూడా ఒకే చోట ఉండాలని చెప్పేసి ఆ భవన నిర్మాణానికి కూడా ఆమోదం తెలిపింది. ఇక ఇదే సమయంలో దర్శనము అలాగే సేవల్లో విధానాల దిశగా కూడా కొత్త కసరత్తు అయితే చేస్తున్నారు. ఇక ముఖ్యంగా కొత్తగా ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటంటే కనుక చాలామంది సిఫార్సు లేఖలతో రూమ్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అటువంటివి ఇక్కడ నుంచి రద్దు చేస్తామని టీటీడీ అయితే ప్రకటించింది. ముఖ్యంగా స్లాటెడ్ దర్శనం అంటే చాలామంది ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకొని అలాంటి టోకెన్లు పొందిన భక్తులు ఎవరైతే వారు ఉన్నారో వారు కొంతమంది నుంచి సిఫార్సు లేఖలు తీసుకొని వచ్చి డైరెక్ట్గా నేరుగా కొండ మీదకి రావడం జరుగుతుంది. ఆ తర్వాత సిఫార్సు లేఖల ద్వారా రూమ్స్ అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మెట్లెక్కి వచ్చిన వాళ్ళు లేదా మిగిలిన భక్తులు ఎవరైతే ఉంటారో ఆ లైన్లో నిలబడిన భక్తులకు రూములు దొరకడం చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇక నుండి ఎవరైతే తిరుమల నేరుగా డైరెక్ట్ ముందుగా చేరుకొని ఇన్ టైం కంటే ముందుగా చేరుకొని ఆ సిఫార్సు లేఖలు రికమెండేషన్ లెటర్స్ ఎవరైతే తెచ్చుకొని రూములు అడుగుతున్నారో వారందరికీ ఇక్కడ నుంచి అయితే రూములు అలాట్ చేయబడవని చెప్తున్నారు. ఎవరైతే మూడు వందల రూపాయల టోకెన్ తీసుకుంటారో వారికి ఆన్లైన్లో రూములు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున ఎవరైనా మూడు వందల రూపాయలు టోకెన్స్ తీసుకొని రూమ్స్ కనుక బుకింగ్ అవ్వకపోయినా ఒకవేళ మిస్ అయినప్పటికీ వారికి మాత్రం రూమ్స్ అయితే కనుక మూడు వందల రూపాయల టోకెన్ ఉంటే ఇస్తారు. అది కూడా దూర ప్రాంతాల వారికి అయితే కనుక కొంచెం ఆ టికెట్ల మీద ఎవరైనా సిఫార్సు లేఖ తెచ్చుకున్నా అవి చెక్ చేసి వారికైతే కనుక రూమ్ అయితే కనుక అలాట్ చేస్తాం తప్ప ఇక ఎవరు పెడితే వాళ్ళు మామూలుగా రెగ్యులర్ డైరెక్ట్గా తిరుమల వచ్చేసి టోకెన్స్ ఏదైనా తీసుకున్న తర్వాత నేరుగా రూమ్స్ అయితే బుక్ చేసుకోరు. ఆ టోకెన్స్ చూపించడం, రికమెండేషన్ లెటర్స్ చూపించడం, దాని ద్వారా రూమ్లు అయితే కనుక చాలామంది పొందుతున్నారు. ఇక నుంచి ఈ రికమెండేషన్ లెటర్లపై రూములు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వమని చెప్పేసి టీటీడీ అయితే చెప్తుంది. ఎందుకంటే సామాన్య భక్తులు అలాగే కాలినడకలు వచ్చే భక్తులు అక్కడ లైన్లో నిలబడి రూమ్స్ తీసుకోవడానికి కానీ ఇటువంటి వారికి అందరికీ కూడా రూముల కొరత అయితే కనుక వస్తుంది కాబట్టి ఇంకా సిఫార్సు లేఖల మీద రూములు అయితే కనుక ఇవ్వమని అయితే చెప్పేశారు. ఇక అలాగే శ్రీవాణి టికెట్లు పొందిన భక్తులు కూడా రెండు మూడు గదులు పొందుతున్నట్లుగా గుర్తించారు. ఈ శ్రీవాణి సిస్టమ్ ద్వారా టోకెన్స్ అయితే కనుక ఇస్తారు కదా, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అది దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కూడా రెండు మూడు గదులు అయితే కనుక తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. దీంతో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో వారికి అనుగుణంగానే గది అయితే కేటాయిస్తాం తప్ప రెండు మూడు గదులు పొందడానికి కూడా ఇంకా ఇవ్వనని అయితే చెప్తూ ఉన్నారు టీటీడీ. అదేవిధంగా భక్తుల యొక్క క్యూ లైన్ నిర్వహణ వేగంగా టీటీడీలో దర్శనానికి మిగిలిన కూడా ఏర్పాట్లు అయితే కనుక కొన్ని మారుస్తూ ఉన్నామని అయితే చెప్తూ ఉన్నారు.